Please subscribe to our YouTube channel. Like and share this video.
కలియుగంలో ఒక లక్షణం చెప్పాడు. కలౌ చండీ వినాయకౌ అన్నారు. శీఘ్రముగా వరమిచ్చే దేవతలు కలియుగంలో ఎవరయ్యా చెప్పు అంటే ఒకరు చండీ, ఒకరు వినాయకులు అన్నాడు. ఇద్దరు నీకు శీఘ్ర వరమయ్యా కలియుగంలో. అనేన గణపతిమభిషించతి సవాగ్మీ భవతి యో దూర్వాంకురైర్యజతి స వైశ్రవణోపమో భవతి యో మోదక సహస్రేణ యజతే. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలం చెప్పాడు. అయ్యా, దూర్వా సహస్రముతో పూజ చేస్తే ఏమి, మోదక సహస్రముతో పూజ చేస్తే ఏమి, స వైశ్రవణ సాక్షాత్తు నువ్వు కుబేరుడు అయిపోతావురా అన్నాడు. ఐశ్వర్యంలో ఐశ్వర్యం అంటే ఏమిటి? వాడు చుట్టూ డబ్బులు పెట్టుకొని కూర్చోవటమా? నువ్వు ఏది ఎప్పుడు అనుకుంటే అప్పటికి ఆ డబ్బు వస్తుంది ఆ పనికి, అదే ఐశ్వర్యం. నీవు ఇది కావాలి అని అనుకోవాలి, అనుకోగానే ఆ ధనం అక్కడ ప్రత్యక్షం అవుతుంది, ఆ పని అయిపోతుంది. అంతకన్నా జేబుల్లో బరువుగా డబ్బులు పెట్టుకుని తిరిగేవాడు ఉన్నట్టు కాదు. ఈ జేబుల్లో ఎంత పెట్టుకుంటాడు వాడు, బ్యాంకులో ఎంత పెట్టుకుంటాడు. ఆ బరువును మించినటువంటి సంకల్పం చేసిన క్షణంలో వీడి పని అయిపోతుంది. అదే సిద్ధి. అందుకని సిద్ధి బుద్ధి అన్నారు భార్యలిద్దరు. ఎందుకయ్యా అంటే సిద్ధి ముందు సిద్ధి ఉండాలి, బుద్ధి కూడా ఉండాలి. ఆ బుద్ధి సిద్ధి ఒకదానికొకటి అన్యోన్యాశ్రయం. భార్యలోని పేర్లు పెట్టారు మన వాళ్ళు అందరికీ. ఆ నిజంగా భార్యలని కాదు, అంటే భరింపదగిన వాళ్ళు అని అర్థం. భార్యలు అంటే ఈయన భర్త, అవి భరిస్తూ ఉన్నవాడు. సిద్ధి బుద్ధి, కార్యసిద్ధి, కార్యమునకు సిద్ధికి కావలసిన బుద్ధి, రెండు ఉంటేనే సిద్ధి బుద్ధి. అందుకని సిద్ధి బుద్ధి వినాయక అన్నాడు. రత్నగర్భ గణపతి అన్నాడు. అదొక విశేషమైన స్వరూపము. చింతామణిర్జయతు సోమగిరిర్గురుర్మే శిక్షాగురుశ్చ భగవాన్ శిఖిపించమౌళి అన్నాడు మహానుభావుడు, మహాకవి సంస్కృతంలో. ఆయన నాకు కృష్ణ పరమాత్మ గురువు అన్నాడు. ఇంకేమిటయ్యా అన్నాడు. చింతామణిశ్చ, చింతామణి గణపతి, చింతామణి మంత్రము. ఆ చింతామణి మంత్రము మహాప్రభావవంతమైనది. ఆ చింతామణి గణపతి అని చాలా ప్రసిద్ధి దాంట్లో. అక్కడ కూడా గణపతే మనకు వేములవాడలో కనపడుతుంది చింతామణి గణపతి. ఆ చింతామణి అంటే ఏమిటి అంటే కౌస్తుభమణి. ఆ చింతామణి గణపతి ఒకటి ఉన్నది, రత్నగర్భ గణపతి అని ఉన్నది, శీఘ్ర వరప్రసాద గణపతి, ఉచ్ఛిష్ట గణపతి అని ఉన్నది. 33 కోట్ల దేవతలు ఆధారమైతే 32 గణపతులను చెప్పారు. 33 మహాగణపతి ఆయన. గణానా అంత్వా గణపతి హవామహే అనే మంత్రము చేత ఏ గణపతి ఈ మహామంత్రము చేత అభిధేయింపబడుతూ ఉన్నాడో ఆయన మహాగణపతి. తక్కిన 32 గణపతుల స్వరూపాలు ఉన్నాయి. చింతామణి గణపతి, రత్నగర్భ గణపతి, శీఘ్ర ఉచ్ఛిష్ట గణపతి, బాలగణపతి, నృత్య గణపతి, ఆయన వీర గణపతి, లక్ష్మీ గణపతి, ఇలా అనేకానేక రూపములతో ప్రపంచమును యుగయుగాలుగా ధ్యాయేత్ సింహగతం వినాయకమముం దిగ్బాహుమాద్యే యుగే అన్నాడు. కృతయుగములో 8 చేతులతో అష్టభుజములైనటువంటి మహాగణపతి ఆయన సింహము మీద సింహవాహనుడై ఉండేవాడట తొలి యుగములో. అందుకనే కొందరు ఎవరైనా అంటుంటారు, ఏమిటండి గణపతికి విచిత్రమైన రూపాలు వేసి అన్నీ ఎట్లంటే అట్లా వాహనాలు పెడుతున్నారండి అని అంటుంటారు ఎవరైనా నాతో. అంటే తప్పేమి లేదులే నాయన, వాళ్ళు ఎలా పెడితే అలా ఉంటాడు ఆయన, ఒక యుగంలో ఉన్నవాడే. నువ్వు ఏ రూపమన్నా పెట్టు ఆ రూపంతో ఉన్నాడు ఆయన. ఏదో మరి ఈ ఇవాళ నిన్న వచ్చినటువంటి అన్ని రూపాలు పెట్టమని కాదు, అంటే సర్వప్రపంచము ఆయనే పెట్టినా కూడా తప్పులేదు, అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడు. అందువల్ల ధ్యాయేత్ సింహగతం, ఆయన సింహము మీద కూర్చుని ఉండేవాడట కృతయుగములో. అట్లాగే త్రేతాయాం గణపతి మయూర వాహనుడు, మయూర వాహనుడై షడ్ బాహుకం సిద్ధిదం, 6 చేతులతో ఉన్నాడట త్రేతాయుగములో. మళ్ళీ ద్వాపరయుగములో చతుర్భుజములతో ఉన్నాడు, కలియుగములో ద్విభుజం అన్నాడు. అందుకని అన్ని యుగాల రూపాలు పెడుతున్నాం మనం. అంటే గతములో ఉన్నవైతే వదిలేయమని కాదు, ఆది యుగములోనే అలా ఉన్నాడంటే ఎన్ని యుగాలైనా ఆ రూపం అట్లాగే ఉంటుంది. అందుకని అష్టభుజ గణపతి ఉన్నాడు, షడ్భుజ గణపతి ఉన్నాడు, చతుర్భుజ గణపతి ఉన్నాడు, ద్విభుజ గణపతి ఉన్నాడు. అన్ని రూపములు ఆయనవే. అటువంటి సమగ్రమైన స్వరూపములతో మనము నవరాత్రములు ఆచరిస్తూ ఉన్నాం గణపతి తత్వమును.
Please subscribe to our YouTube channel. Like and share this video.